America అధ్యక్షుడిగా త్వరలో శ్వేత సౌధంలోకి అడుగుపెట్టనున్న donald trump మళ్లీ తన పాత రూపాన్ని బయటకు తీసుకువస్తున్నారు. భారత్పై మరోసారి అక్కసు వెళ్లగక్కుతూ బెదిరింపులకు పాల్పడ్డారు. గతంలో భారత్ పట్ల సానుకూలంగా ఉంటూ ప్రధాని మోదీపై ప్రశంసల జల్లు కురిపించిన సందర్భాలు చాలానే ఉన్నాయి. మరి అలానే ఉన్నారా అంటే లేదు. ఆయన trump అలా ఉంటే ఆయన trump ఎందుకు అవుతారు? అందుకే అనంతరం కొద్ది రోజులకే భారత్పై నోరు జారి తీవ్ర వ్యాఖ్యలు చేశారు. నిజానికి trump విచిత్రమైన వ్యక్తి. ఆయన హావభావాలు, ఆయనలో ఉన్న భిన్నమైన మనస్తత్వాన్ని చూసి చాలా మంది ట్రంపా, అమ్మో ఆయన అదో టైపు బాబు అంటారు. ట్రంప్కు జాతి అహంకారం ఎక్కువని అంటారు. అదే మార్గంలో ఆయన అడుగులు కూడా ఉంటాయి. trump ఎప్పుడు ఎక్కడ ఎలా ఉంటారో, ఏం చేస్తారో ఎవరికీ అర్థం కాదు. అసలు ఆయన స్టైలే వేరు. ఆయన మాటలు చేతలు అదో టైప్ అంతే. గత ఎన్నికల సమయంలో trump చేసిన వ్యాఖ్యలు అంతర్జాతీయ సమాజంపై ఎక్కడలేని భయాలను సృష్టించింది. అసలే trump అధికారం లేకుంటేనే ఆయన మాటలకు భయంతో వణికిపోయారు. ఇప్పుడు మళ్లీ అగ్రరాజ్యం అధ్యక్ష పగ్గాలు చేపట్టబోతున్నారు. తాను మళ్లీ అధ్యక్షుడైతే ఏం చేస్తాడో గత ఎన్నికల నుంచే trump చెప్పుకొచ్చారు. ఇప్పుడు ఆ దిశగానే అడుగులు వేస్తున్నారు. ఇప్పుడు తాజాగా మరోసారి భారత్ సుంకాల అంశాన్ని తెరపైకి తీసుకువచ్చి ప్రతీకార పన్నులు విధిస్తానని హెచ్చరికలు జారీ చేశారు. ఇక కొన్ని రోజుల్లో అగ్రరాజ్యం అమెరికాకు అధ్యక్ష బాధ్యతలు చేపట్టబోతున్న trump భారత్ పట్ల తన వైఖరి మాత్రం మార్చుకోవడం లేదు. అమెరికా ఉత్పత్తులపై భారత్ అత్యధిక టారిఫ్స్ వసూలు చేస్తుందని ఆరోపిస్తున్నారు. అందుకు ప్రతీకార పన్ను తప్పదంటూ ఫ్లోరిడాలోని తన ఎస్టేట్ వేదికగా వార్నింగ్ ఇచ్చారు. అమెరికా ఉత్పత్తులపై భారత్ అత్యధిక పన్నులు విధిస్తోందని, ఆ దేశం నుంచి దిగుమతి చేసుకున్న వస్తువులపై China రెండు వందల శాతం ట్యాక్స్ విధిస్తోందని, బ్రెజిల్లో టారిఫ్లు కూడా ఈ రకంగానే ఉన్నాయన్నారు trump. పరస్పర ప్రయోజనాల కోసం వస్తువులను మార్పిడి చేసుకునే ప్రక్రియను మొదలుపెట్టానని, China, Brazil అమెరికా దిగుమతులపై రెండు వందల శాతం పన్నులు వసూలు చేస్తుండగా ఇంతకంటే ఎక్కువగా భారత్ అత్యధికంగా ట్యాక్స్ వసూలు చేస్తుందనేది trump వాదన. వాళ్ళు తమపై పన్నులు విధిస్తే తాము కూడా అదే స్థాయిలో ప్రతీకార పన్నులు వసూలు చేస్తామంటూ హెచ్చరిస్తున్నారు trump. మరి భారత్ వంద శాతం పన్ను వేస్తుందా అనేది కూడా trump కు క్లారిటీ లేదు. ఒకవేళ భారత్ వంద శాతం పన్నులు విధిస్తే తాము కూడా అలాగే ఛార్జ్ చేస్తామంటున్నారు. సుంకాలు వసూలు చేయడం అనేది ఆయా దేశాల ఇష్టమే, కానీ మరి మేం కూడా అలాగే స్పందించకూడదా అంటున్నారు trump.
అధ్యక్ష ఎన్నికలకు ముందు కూడా donald trump చాలాసార్లు సుంకాల అంశంపై తన వైఖరిని స్పష్టం చేశారు. ఇప్పుడు కూడా ఇదే తరహా వ్యాఖ్యలు చేస్తున్నారు. ఎన్నికల సమయంలో తాను అధికారంలోకి వస్తే భారత్, China, Brazil వంటి దేశాలపై అత్యధిక సుంకాలు విధిస్తానని హెచ్చరించారు. మరి ఇప్పుడు అధికారంలోకి వచ్చారు, అధ్యక్ష బాధ్యతలు చేపట్టబోతున్నారు. మళ్లీ ఇప్పుడు అదే తరహా వ్యాఖ్యలు చేస్తున్న trump భవిష్యత్తులో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది అంతర్జాతీయంగా చర్చనీయాంశంగా మారింది. అమెరికాను మళ్లీ తిరుగులేని శక్తిగా, సుసంపన్నంగా చేయాలన్నది తన లక్ష్యమని, ఇతర దేశాలతో పరస్పర ప్రయోజనం కోసం వస్తువులను మార్పిడి చేసుకునేందుకు సాధారణంగా అమెరికా ఎలాంటి పన్నులు వసూలు చేయదన్నారు. అయితే భారత్తో అమెరికాకు మంచి సంబంధాలు ఉన్నాయన్న trump భారత ప్రధాని నరేంద్ర మోదీ గొప్ప నాయకుడని, గొప్ప వ్యక్తి అంటూ మాట్లాడుతూనే గతంలోనే ట్యాక్సుల అంశాన్ని తెరపైకి తీసుకువచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో అమెరికా అధ్యక్షుడిగా ఉన్న సమయంలో భారత్ను టారిఫ్ కింగ్ అని పేర్కొన్నారు. ఈ క్రమంలోనే భారత్కు జీఎస్పీని రద్దు చేశారు. ఈ హోదా వల్ల భారత మార్కెట్లలోకి సమాన హేతుబద్ధ సంధానత లభించలేదని అప్పట్లో trump ఆరోపించారు. Generalised system of preferences G S P కింద అమెరికాకు అర్హత గల అభివృద్ధి చెందుతున్న దేశాలు సుంకం రహిత ఎగుమతులు చేయటానికి వీలుంటుంది. ఈ జీఎస్పీ ఉండటం వల్ల భారత్ అమెరికా మధ్య ఎగుమతులు దిగుమతులు సమానంగా హేతుబద్ధంగా లేవని ఆరోపించారు trump. అమెరికా ఉత్పత్తులకు భారత్ రెండు వందల శాతం పన్నులు వసూలు చేస్తుంటే అమెరికా మాత్రం భారత్ ఉత్పత్తులకు ఎలాంటి సుంకాలు విధించకూడదా అంటూ ప్రశ్నించారు. మనం పన్నులు కడితే వారి నుంచి కూడా వసూలు చేయాల్సిందే కదా అంటూ గతంలోనే అన్నారు trump. Trump వ్యాఖ్యలపై స్పందించిన జో బైడెన్ యంత్రాంగం మాత్రం భారత్ అమెరికా సంబంధాలపై బైడెన్ పాలనలో ఇరు దేశాల మధ్య బంధం మరింత బలపడిందని పేర్కొన్నారు. trump అధ్యక్ష బాధ్యతలు స్వీకరించిన తర్వాత కూడా దీన్ని కొనసాగించాలన్నారు. మరి అమెరికా తదుపరి అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టే trump ఇంతకు మునుపటి మాదిరిగానే భారత్తో స్నేహపూర్వక సంబంధాలు కొనసాగిస్తారా లేదా తన అహంకార ధోరణితో ముందుకు వెళ్తారా అనేది చూడాలి. ఏదేమైనా trump ఎప్పుడు ఎలా ఉంటాడో ఎవరికీ అర్థం కాదు. ఓసారి ప్రశంసలు, మరోసారి బెదిరింపులు, ఇలా ఎప్పుడు ఏం చేస్తారో ఎలా ఉంటారో తెలియని trump మరోసారి అగ్రరాజ్యం అధ్యక్ష బాధ్యతలు చేపడుతున్న సమయంలో trump వ్యాఖ్యలు మరోసారి అంతర్జాతీయ సమాజంలో చర్చనీయాంశమయ్యాయి.
trump వ్యాఖ్యలు భారత్పైనే కాదు, కెనడా, మెక్సికోకు కూడా వార్నింగ్ ఇచ్చారు. ఆయా దేశాలకు ఇరవై ఐదు శాతం సుంకం విధించనున్నట్లు ప్రకటించారు. అంతేకాదు, కెనడాకు trump మరో వార్నింగ్ కూడా ఇచ్చారు. వలసలు, డ్రగ్స్ అక్రమ రవాణాను కట్టడి చేయకపోతే అమెరికాకు కెనడా యాభై ఒకటవ రాష్ట్రం అవుతుందని హెచ్చరించారు. అయితే trump వ్యాఖ్యలకు ట్రూడో కూడా ధీటుగా స్పందించారు. trump తమపై టారిఫ్లు విధిస్తే తాము ప్రతిచర్యలకు దిగుతామని హెచ్చరించారు. కెనడా నుంచి వచ్చే ప్రతి వస్తువుపై సుంకాలు విధిస్తే జీవన వ్యయాలు మరింత పెరిగిపోతాయని వార్నింగ్ ఇచ్చారు ట్రూడో. అధ్యక్ష బాధ్యతలు చేపట్టబోతున్న trump పలు దేశాలకు వార్నింగ్లు ఇస్తూనే ఉన్నారు. అమెరికాలో ఉన్న వలసదారులు వెంటనే దేశం విడిచి వెళ్లిపోవాలన్నారు. అమెరికాలో ఏ దేశాల వారైతే ఉన్నారో వారిని వెంటనే తమ దేశాలు వెనక్కి పంపించుకోవాలన్నారు. ఒకవేళ వెనక్కి పిలుచుకోకుంటే ఆయా దేశాలతో అమెరికా వ్యాపార సంబంధాలు నిలిపివేస్తామని స్పష్టం చేశారు. వలసదారులను వెనక్కి తీసుకోవడానికి నిరాకరించే దేశాలకు అమెరికా నుంచి ఎలాంటి వ్యాపారాలు, ఎగుమతులు, దిగుమతులు జరగవని, అన్ని వ్యాపారాలను చాలా కష్టతరం చేస్తామన్నారు. ఆ దేశాలకు సుంకాలను కూడా భారీగా పెంచేస్తానని వార్నింగ్ ఇచ్చారు. అక్రమ వలసదారులు ఎవరున్నా వాళ్లపై సైనిక చర్యలు తీసుకుంటానని ఇప్పటికే హెచ్చరికలు జారీ చేశారు. దీంతో పలు దేశాలు టెన్షన్ పడుతున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.